హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం బెండకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ బెండకాయ ఉల్లికారం కోసం నేను వాష్ చేసుకున్న అర కేజీ బెండకాయలను తీసుకున్నానండి. ఈ కడిగిన బెండకాయలను ఒక శుభ్రమైన కాటన్ క్లాత్ మీద వేసుకుని తడి లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు బెండకాయలు రెండు చివర్లా కట్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఒక 1.5 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ వరకు మినప్పప్పును కూడా వేసుకోవాలి. ఈ పోపుని మనం కలుపుతూ చక్కగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు వేగుతూ ఉన్నప్పుడు ఒక టీ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఈ పోపును దోరగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోనికి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 15 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న ఎండుమిర్చి కొంచెం స్పైసీనెస్ తక్కువగా ఉన్నాయండి. మీరు తీసుకునే ఎండుమిర్చి స్పైసీనెస్ని బట్టి మీరు క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చిని ఒక హాఫ్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోనికి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకుని ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఎండుమిర్చి ఫ్రై చేసుకున్న ప్యాన్లో వేసుకుని లైట్గా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక రోలు తీసుకుని అందులో ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకుని నూరుకోవాలి. మీకు రోలు అవైలబుల్గా లేకపోతే మిక్సీలోనైనా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఎండుమిర్చి కొంచెం పౌడర్ అయిన తర్వాత మనం ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్న పోపును కూడా వేసుకుని పౌడర్లా చేసుకోవాలి. తర్వాత మనం మగ్గించి పెట్టుకున్న ఉల్లిపాయలను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని దంచుకోవాలండి. ఉల్లిపాయలు కూడా నలిగిన తర్వాత ఒక 6 వరకు వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. వెల్లుల్లి రేకలను కూడా మనం బాగా దంచుకోవాలండి. ఇలా దంచిన ఉల్లికారాన్ని ఒక బౌల్లోనికి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా ప్యాన్ పెట్టుకుని ఒక 8 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను సరిపడినన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ బెండకాయ ముక్కలను ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ చక్కగా సాఫ్ట్గా వేగేంత వరకు వేగించుకోవాలి. ఇక్కడ నేను షాలో ఫ్రై చేశానండి. మీకు కావాలి అనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలా వేగిన బెండకాయలని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. అలానే మిగిలిన బెండకాయ ముక్కలను కూడా ఆయిల్లో వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఒకవేళ ఆయిల్ సరిపోలేదు అనుకుంటే మరలా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మరలా ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ప్యాన్ పై మూత పెట్టుకోవాలి.
కరివేపాకు చిటపట్లాడడం తగ్గిన తర్వాత మూత తీసుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే ఈ ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. అలానే మనం ముందుగా దంచి పెట్టుకున్న ఉల్లికారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లికారం ఈ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేయాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే ఉల్లికారం అడుగు పట్టేస్తుందండి. ఈ ఉల్లికారంని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను యాడ్ చేసేసుకోవాలండి. ఈ బెండకాయ ముక్కలకు ఈ ఉల్లికారం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ ఉల్లికారం స్టఫ్ అంతా బెండకాయ ముక్కలకు బాగా పట్టిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇలా మనం మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ బెండకాయ ముక్కలకు ఉల్లికారానికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఈ సాల్ట్ ఈ బెండకాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ సాల్ట్ ఈ బెండకాయ ముక్కలు అబ్జార్బ్ చేసుకునేంత వరకు మనం ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనం ముందుగా బెండకాయలను వేయించుకోవడానికి ఆయిల్ని యూస్ చేసాం కదండి, ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది. బెండకాయలకి ఉల్లికారం కూడా చక్కగా పట్టిందండి. ఇప్పుడు మనం సన్నగా తరిగిన కొత్తిమీరను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో స్పైసీనెస్, సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం చిల్లీ పౌడర్ని మనం యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఈ బెండకాయ ఉల్లికారంను వేడివేడి రైస్తో తింటే చాలా బాగుంటుందండి. Thank you అండి. Thank you for watching.